నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకి భగవత్ సేవా సమాజ్ వారి ముందస్తు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ, భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం నందు ఈ నెల పదిహేడవ తేదీ నుంచి ధనుర్మాసం ప్రారంభమైంది. ఈ ధనుర్మాసం సందర్భంగా ప్రతినిత్యము స్వామివార్లకు పంచామృత విధాన అభిషేకము మరియు అనేక అర్చనలు జరుగుతున్నవి. అందులో భాగంగా ముఖ్యంగా ముఖ్యమైన వైకుంఠ ఏకాదశి, విష్ణుమూర్తికి ప్రీతికరమైన వైకుంఠ ఏకాదశి ఈ నెల ఇరవై మూడున కలదు. ఈ వైకుంఠ ఏకాదశి పురస్కరించుకొని భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉదయం ఏడు గంటల నుంచి సారీ ఉదయం ఐదు గంటల నుంచి స్వామివారికి విశేష అలంకారంతో దర్శనం ఏర్పాటు చేయడమైనది. అదేవిధంగా ఈ వైకుంఠ ఏకాదశి అభిషేకం ఇరవై రెండవ తేదీ సాయంత్రం ఏడు గంటలకు నిర్వహించబడుతున్నది. కావున నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలు ప్రతి ఒక్కరూ ఈ పవిత్రమైన రోజున విశేష అలంకారంతో గల స్వామిని దర్శించి ఆ స్వామి అనుగ్రహం పొందగలరు. సదా మీ సేవలో భగవత్ సేవా సమాజ్.
ఓం నమో వెంకటేశాయ. మీ ప్రోత్సాహమే మా ఉత్సాహంగా గత దశాబ్ద కాలంగా స్వామివారికి వైవిధ్య అలంకారాలతో మీ ముందుకు తెస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. ముఖ్యంగా వైకుంఠ ఏకాదశి పర్వదినం అందరూ ఎందుకు దర్శనం చేసుకుంటారంటే, ఆ వైకుంఠ ఏకాదశి రోజున ఎవరైతే స్వామివారిని దర్శించుకుంటారో పాప పరిహారం మోక్షప్రదమని దైవజ్ఞులు చెప్పినారు. కాబట్టి ఆ రోజు విశేషంగా స్వామివారిని దర్శించుకుంటారు భక్తాగ్రస్తులందరూ. మీకందరికీ తెలుసు, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారం. ఆ స్వామి ఎంత అలంకారం చేస్తే అంత ఆనందం చెందుతాడు. ఎంతమంది భక్తులు వచ్చి దర్శించుకుంటే అంత పరవశ పరవశుడు అవుతాడు. కాబట్టి ఆ భక్తవరదునికి ఆ రోజు నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ వచ్చి ఆ విశేష అలంకారంలో ఉన్న స్వామివారిని దర్శించి స్వామి కృపకు పాత్రలు కాగలరు.
భక్- భక్త మహాశయులకు ముందస్తు వైకుంఠ ఏకాదశి శ్రీ భగవత్ సేవా సమాజ్ తరపున అందరికీ తెలియజేయుచున్నాము.
మన అందరికీ విదితమే, ప్రతి మాసంలో మనకు రెండు ఏకాదశి తిథులు ఉంటాయి. ఆ విధంగా మనకు సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అందులో మార్గశీర్ష మాసంలో వచ్చే ఈ శుద్ధ ఏకాదశినే వైకుంఠ ఏకాదశి అందరు. ఈ వైకుంఠ ఏకాదశికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ ఏకాదశి తిథి స్వామివారికి సాక్షాత్ ఆ వెంకటేశ్వర స్వామికి, విష్ణుమూర్తి స్వామికి ఎంతో ప్రీతికరమైన తిథి. ఈ వైకుంఠ ఏకాదశికి ప్రతి ఒక్కరూ సంవత్సరంలో మీరు ఎన్ని పూజలు చేసినను ఈ వైకుంఠ ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ వైకుంఠ ఏకాదశిలో ఎవరైతే ఉపవాసము ఉండి ఆ స్వామిని పూజించరో మనము చేసిన పాపాలన్నీ తొలగిపోవునని స్వామివారి ఉవాచ. అందులో భాగంగా ఈ నెల అంటే పదిహేడవ తారీఖు నుంచి ధనుర్మాసం మొదలయ్యింది. ఇది వచ్చే నెల వచ్చే నెల పదహైదవ తారీఖు వరకు ఉండును. ఈ ధనుర్మాసంలో శ్రీ భగవత్ సేవా సమాజ్ వారు ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ఉన్నారు. అందులో భాగంగా ఈ మాసం శనివారం ఇరవై మూడో తారీఖు వచ్చే వైకుంఠ ఏకాదశికి చాలా ప్రత్యేకత ఉంది. అందులో శనివారముతో కూడిన వైకుంఠ ఏకాదశి వచ్చింది కాబట్టి ఇంకా ప్రత్యేకత ఉంది. ఎవరైతే ఆ రోజు స్వామివారిని దర్శించుకుంటారో వాళ్ళకి ఎనలేని పుణ్య ఫలితం కలుగుతుందని పెద్దలు చెప్పారు. కంచుకోటి పీఠాధిపతి అయిన నడిచే స్వామి చంద్రశేఖరానంద గారు ఒక మాట చెప్పినారు. ఎవరైతే ఈ వైకుంఠ ఏకాదశి రోజు విష్ణు సహస్రనామం కానీ భగవద్గీత కానీ చదువుతారో వాళ్ళకి వాళ్ళు చేసిన పాప ఫలితాలన్నీ తొలగిపోవునని స్వామి పీఠాధిపతి గారు చెప్పి ఉన్నారు. కావున ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు గుడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి ప్రసాదం తీస్ తీసుకొని స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాం.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.